Praise the Lord. Nijamainaswaram August 9, 2025 holy prayer home సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. ఆశగల ప్రాణమును ఆయన తృప్తిపరిచి ఉన్నాడు. కీర్తనల గ్రంథము 107వ అధ్యాయము 9వ వచనము. ప్రియమైన దేవుని సంగమా, మన ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈరోజు మనకు సెలవిస్తున్న వాగ్దానము ఆశగల ప్రాణమును ఆయన తృప్తిపరిచి ఉన్నాడు. ప్రియమైన దేవుని సంగమా, ఈరోజు నీవు దేని కొరకైనా ఆశపడుతున్నావా? ఏదైనా సాధించాలని కోరుకుంటున్నావా? నీ జీవితంలో ఇంకేదైనా కొదువు ఉందా? ప్రియమైన దేవుని సంగమా, ఇప్పుడే మన ప్రభువైన యేసుక్రీస్తు వారి యొద్దకు వచ్చి మోకాల్లోని ప్రార్థించు. ఆయన నీ ప్రార్థన విని నీకు కావలసిన సమస్తము దయచేస్తాడు. మనము అడగకముందే అక్కర్లెరిగిన మన ప్రభువు సమస్తము ఇస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ప్రియమైన దేవుని సంగమా, నువ్వు ఆశపడుతున్నావా? నీ ప్రాణంను తృప్తిపరచడానికి ఆయన సిద్ధముగా ఉన్నారు. నీవు నిరాశపడకు, చింతపడకు. నీ చింత యావత్తు ఆయన మీద మోపు. గొప్ప అద్భుతాలు, గొప్ప కార్యాలు నీ జీవితంలో నీవు చూస్తావు. ప్రియమైన దేవుని సంగమా, నమ్మిక మాత్రం ఉంచు. కార్యం జరిగించేవాడు మన ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఎందుకంటే ఆయన అనేక అద్భుతాలు, అనేక ఆశ్చర్యాలు మన జీవితంలో చేసినను మనకి ఏదో ఒకటి కొదువు ఉంటుంది. కనుక ప్రియమైన దేవుని సంగమా, నీ కొదువను, నువ్వేదైతే ఆశపడుతున్నావో ఆ ఆశను ఆయన తీరుస్తానని వాగ్దానం చేస్తున్నారు. ఈరోజు విశ్వాసంతో నమ్ముచున్నావా? నీ ఆశను ఆయన తీరుస్తాడని నమ్ముచున్నావా? ఇప్పుడే మోకరించే ప్రార్థన చేయు. ప్రభువా, నేను ఒక ఉద్యోగం కొరకు ఆశపడుతున్నాను, లేదా వివాహం కొరకు ఆశపడుతున్నాను, లేదా నా జీవితంలో నీ సేవా పరిచర్యలో ఎదగాలని ఆశపడుతున్నాను అని నీకు ఏదైతే ఆశ, ఏదైతే కోరిక, నువ్వు ఎవరికి చెప్పుకోలేకపోయిన కోరికలు కూడా మన ప్రభువైన యేసుక్రీస్తు వారికి చెప్పితే ఆయన నీ మనవిని ఆలకించి నీ ప్రాణాన్ని తృప్తిపరుస్తారని వాగ్దానం సెలవిస్తున్నారు. ప్రియమైన దేవుని సంగమా, నీ ఆశను తీర్చడానికి ఆయన సిద్ధముగా ఉన్నారు. కనుక ఈ వాగ్దానం మనందరి జీవితాల్లో నెరవేరాలని కోరుకుంటున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.